కానీ మీరు షిండే షిండే అంటం వెనుక కేవలం రాజకీయ ఎత్తుగడేనా, దీని వెనుక మీకు ఏమైనా సమాచారం ఉందా?
దీనిలో రాజకీయ ఎత్తుగడ అంటే గతంలో బీజేపీ మహారాష్ట్రలో కానీ లేకపోతే అస్సాంలో కానీ కొన్ని చోట్ల అనుసరించినటువంటి తీరు ఇక్కడ మాకంటే ఎక్కువ పొద్దున్న లేస్తే ఇప్పుడు లక్ష్మణ్ గారు ఏమన్నారు, ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, పార్లమెంట్ ఎన్నికల్లో మాకు ఎక్కువ సీట్లు వస్తాయి, తర్వాత ఏమైనా జరగవచ్చు అని చెప్పేసి అంతకుముందు రఘునందన్ లాంటి వాళ్ళు ఈ మాట్లాడుతున్నటువంటి మాటలన్నింటినీ చూస్తే వాళ్ళకు కూడా ఉన్న తొందర, సౌత్లో ఎక్కడ కూడా ఇప్పుడు స్టాన్స్ లేదు కాబట్టి ఏదైనా చేస్తారేమో ప్రయత్నం అనే ఒక భావన కొంతమందిలో వాళ్ళే రేకెత్త వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతో నిన్న సంగారెడ్డి సభలో ఉన్నటువంటి ఆ కెమిస్ట్రీ
అంటే మీరు తట్టుకోలేక రేవంత్ రెడ్డిని కుర్చీలో, సీఎం కుర్చీలో చూడలేక అంటున్నారా? లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఏకనాథ్ షిండేకి కుర్చీ లేదు, కుర్చీ లేదు కాబట్టి ఆయన ఒక చీల్చి కుర్చీ తయారు కుర్చీలో ఎగెక్కాడు.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన కుర్చీలో ఉంటే ఏ రకంగా మళ్ళీ ఏకనాథ్ షిండే అవుతారు?
అంటే డిఫరెంట్ ఫార్మ్ ఆఫ్ షిండే అవుతుండొచ్చు కదా. షిండే అక్కడ ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఉంది, బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తారని చెప్పడం అనేది మా ఉద్దేశం అని మీరు అన్నప్పుడు వారికి అవకాశం ఉండే అవకాశం ఉంటుంది కదా. నేను చెప్పేది ఏంటంటే బేసికలీ వాళ్ళ chemistry from the day he become the chief minister, ఇక్కడ నుంచి ఆగ మేఘాల మీద అపాయింట్మెంట్లు దొరికేయడం, అక్కడ మేము అడిగింది మొత్తం చేసేసారని చెప్పుకోవడం, నిన్న డయాస్ మీద కెమిస్ట్రీ,
అరే ఒక్కసారి అపాయింట్మెంట్ దొరికింది, ఇన్నిసార్లు అపాయింట్మెంట్ ఏం దొరకలేదే.
నిన్న డయాస్ మీద కెమిస్ట్రీ కానీ పెద్దనని చెప్పడం మీరు ఆపారు నన్ను. ఏంటంటే వాళ్ళ అధినాయకుడు గుజరాత్ మోడల్ని మొత్తంగా అసలు తీసి పడేస్తే నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడినా ఆయన తిడతా ఉంటే ఇక్కడ మాత్రము గవర్నమెంట్ పేరు చెప్పి పెద్దన్న అని పోవడము, కొద్దిగా కెమిస్ట్రీ చూస్తే ఇంకా బీజేపీలో వేరే వేరే గుసగుసలు ఉన్నాయి, సార్ నా పాతాశ్రమం అక్కడే అని చెప్పి చెప్పుకున్నాడని చెప్పేసి ఇలా రకరకాల మాట్లాడుకుంటున్నారు.
ఎవరు పాతాశ్రమం?
నిన్న రేవంత్ రెడ్డి గారి యొక్క ఓల్డ్ స్కూల్ నాది అక్కడేనండి అని చెప్పి రజనీ గారు నేనేమంటున్నా, అఫ్కోర్స్ ఎస్, నేను కాదనట్లే అని అన్నారని కెమిస్ట్రీస్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి, విజిబుల్ కెమిస్ట్రీ బాగుంది కాబట్టి అట్లాంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నారు.
ఓకే, ఏబీవీపీ నుంచి వచ్చి ఉంటాడు, తప్పే ఉంది. మీరు బీజేపీ నుంచి వచ్చారు, తప్పే ఉంది.
ప్రజలలో ఒక టాక్ ఉంది కాబట్టి పొలిటికల్ పార్టీగా మాట్లాడినాం. దాంట్లో అది రైటా రాంగా
అద్దంకి దయాకర్ గారు ఏంటి కెమిస్ట్రీ కొంచెం అవసరానికి మించి ఎక్కువగా మసాలా కలిసిందంట.
అంటే బీజేపీ ముఖ్యమంత్రుల కంటే ఎక్కువగా నేను కిషన్ రెడ్డి గారి కంటే ఎక్కువగా రేవంత్ రెడ్డి గారు బాగా ప్రేమ చూపించారు అనేది ఒకటి.
<laughs> ఫస్ట్ వాళ్ళ చూసుకోమనండి, వాళ్ళ దాంట్లో ఇది కాదు. నేను మాట్లాడని ఎంత నువ్వే మాట్లాడితే ఎట్లా శ్రీధర్, నాది నువ్వే నీది నేనే చెప్తే బాగుండదు కదా.
నేను మాట్లాడు మొత్తం
ఫస్ట్ నేనేమంటుండంటే మీ దాంట్లో షిండేలు తయారు చేయకుండా చూసుకోండి ఫస్ట్. మీ దాంట్లో లీడర్ ఎవరో చూస్తే, లీడర్ ఎవరో అనుకుంటే మీకు ఈ సమస్యలు రావు. ఈ ఏకనాథ్ షిండే అదే భాష ఎందుకు వస్తుందంటే మీ దాంట్లో ఉన్నట్టు మీకు అనిపిస్తుంది కాబట్టి ఆ చర్చ వచ్చింది. లేకపోతే మా దాంట్లో మా ముఖ్యమంత్రి మాకేం తక్కువ, ఇంకా మీరే మా దాంట్లోకి వస్తారని అంటుంటే వద్దు మీరు ఆగ్రహం మేము చెప్తున్నాం అనే చర్చ బయట నడుస్తుంటే మాకేం అవసరం? బీజేపీ ఉన్నది 9 సీట్లతో 8వ సీట్లతో ఉన్నది. వారిని ఎందుకు గౌరవించాలనుకున్నప్పుడు మీ ద్వారా జరిగిన నష్టం రాష్ట్రానికి జరగొద్దు. మళ్ళీ నేను క్లియర్గా చెప్పిన ఇంతకుముందే, మీ వ్యవహారం వల్ల, మీరు మినిస్ట్రీస్ని కలవకపోవడం వల్ల ఎన్నో శాఖలకు సంబంధించిన చాలామంది ప్రిన్సిపల్ సెక్రటరీలు మీ మీద వ్యతిరేకతతో ఉన్నారు. ఒక జీఓఎం ఉంటుంది, దానికి సంబంధించిన వ్యవహారాలు ఉంటాయి. ఇక్కడ ఉండి ఇప్పుడు మేము కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధి అని ఎందుకు పెట్టినాము ఇంతకుముందు మల్లు రవి గారిని? సరే వారు రిజైన్ చేయొచ్చు, వారు ఎంపీగా కావాలనే ఉద్దేశంతో, కానీ ఈ ఇంటరాక్షన్ మీకు పోయింది, మిస్ అయింది. ఆయన అసలే ఒక డిక్టోరియల్ పాలిటిక్స్ చేస్తే ఆయన ఎవరు, మోడీ గారు. వారిని మేము సమాధానపరచకపోతే ఇప్పుడు మీరంతా ఇల్లు ఊడుతా అంతా ఊడ్చుకొని పోతురి, రైతు బంధు కేసే పైసలు కూడా ఎడదాసిరో చెప్పకుండా పోతురు. ఇప్పుడు మేము రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలంటే 6 గ్యారంటీలు ఎమ్మటెంపటే కావాలంటుండ్రి.
అది ఓకే ఓకే. ఈ షిండే కాల్ అయింది, ఈ షిండే పంచాయతీ మీకు మీ పార్టీకి ఇబ్బంది అనిపించట్లేదా?
ఇలా ఈ
పాయింట్ చేసి కరెక్ట్గా కొడుతూ ఉన్నారు.
మాకే సార్,
రజనీ గారు,
వస్తున్నా ప్రభాకర్ గారు వస్తున్నా. మీరు మీ పార్టీ ముఖ్యమంత్రిని, బీజేపీని, మోదీని మిక్స్ చేసి మీ మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉంటే, మీరు గతంలో బీఆర్ఎస్ బి టీమ్ అని చెప్పి ఏదైతే క్యాంపెయిన్ జరుగుతుందో ఇప్పుడు అదే క్యాంపెయిన్ మీ మీద వచ్చే పరిస్థితి కనిపించట్లేదా?
మాకు ఇగో ఆల్ రజనీ గారు, ఆల్ స్టేషన్స్ క్లోజ్ అయిన తర్వాతనే రేవంత్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అన్ని స్టేషన్స్ యొక్క బలాల్ని తీసుకొని ఆయన ముఖ్యమంత్రి అయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఒక బలమైన పార్టీగా ఈ రాష్ట్రంలో తయారు చేయడానికి అందరి సహకారం తీసుకున్నాడు. మీరు ఒక్కసారి పచ్చ కలర్ ఆలోచించండి, ఒక సైడు గులాబీ కలర్ ఆలోచించండి, ఒక సైడు కమ్యూనిటీస్ కూడా ఆలోచించండి. కమ్మలు రెడ్లు కలిపి సహకరించిన ముఖ్యమంత్రి ఇది ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉందా ఎక్కడనైనా? అన్నీ ఆయన ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో తెచ్చుకున్నాడు. ఆయన షిండే కావాల్సిన అవసరం ఏంటండి? వాళ్ళు షిండేలు ఇప్పుడు ఏంటంటే ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి ఎటు పోవాలనో దాంట్లో అంటే పేర్లు చెప్పి నేను వాళ్ళను ఏమంటారు డిఫేమ్ చేయడానికి నాకు ఇష్టం లేదు. కానీ ఇప్పుడు వాళ్ళ దాంట్లో లీడర్షిప్ క్రైసిస్ ఉన్నది. హరీష్ రావు గారు కావాలన్నా కేటీఆర్ గారు కావాలన్నా న్యాచురల్గా కేటీఆర్ గారు కావాలనే కేసీఆర్ గారికి ఉంటుంది. అలాంటప్పుడు హరీష్ రావు గారు ఏం చేయాలి? అసలు ఇప్పుడు కవితమ్మ పరిస్థితి ఏంటి? అసలు ఆమెను ఎవరు పట్టించుకుంటున్న పాపాన కూడా పోవట్లేదు. ఆయన పెద్ద ఆయన పోయేమో నేను అసెంబ్లీకి రానంటుండు, ఏదో వెనకటి సినిమాలో ప్రకాష్ రాజ్ కాక రోడ్డు మీద దడిచిపోయినాక ఇంట్లో పోయి అట్నే బురదతో ఉన్నట్టు ఆయన అసెంబ్లీకి రావట్లేడు, ఆడికి రావట్లేడు. ఎందుకు రావట్లేడు అంటే చెప్పట్లేడు. మళ్ళీ వాళ్ళకి నేత లేడు, ఉపనేత కూడా లేడు. అసెంబ్లీ రాకుండా కూడా రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, పార్లమెంట్కి రేపు పార్లమెంట్కి ఎవరు పోవాలి, పార్లమెంట్లో ఉన్న పరిస్థితులు ఏంటి, ఇట్లాంటి కన్ఫ్యూజన్లో వాళ్ళు ఎక్కువ కొట్టేస్తారు.
Okay okay right right.
అది సమస్య అంతే తప్పితే
రజనీ గారు.
Prabhakar గారు,
అసలు వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్ లేకపోతే బయటకు వచ్చి బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడే పరిస్థితే లేదు.
ఓకే.